హాయ్ అండి. నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి పెసరపప్పు అటుకులతో అప్పటికప్పుడు చేసుకొని ఒక మంచి healthy breakfast లేదంటే dinner లో కానివ్వండి, స్నాక్లో కానివ్వండి చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ పావు కప్ వచ్చి పెసరపప్పు తీసుకున్నాము మిక్సింగ్ బౌల్లోకి. దాన్ని మంచిగా 2 సార్లు కడిగేసుకుందాము. కడిగిన తర్వాత ఈ నీరంతా వంపేసుకుని మంచినీళ్ళు పోసుకుని దీన్ని మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు నానబెట్టుకుందామండి. ఇంకంతకంటే ఎక్కువగా అవసరం లేదు. 5 నిమిషాల తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి మార్చుకున్నాం. కొంచెం పసుపు, ఒక పావు టీ స్పూన్ దాకా ఉప్పు వేసి దీన్ని ఉడకపెట్టుకుందామండి. మరి ఎక్కువగా మనకి ఉడకాల్సిన అవసరం లేదు, కొంచెం పలుకుగా ఉండాలన్నమాట. ఒక 2 నిమిషాల పాటు మనం ఉడకపెట్టుకుంటే సరిపోతుంది మీడియం ఫ్లేమ్లో. లేదంటే 2 పొంగులు వచ్చినా కానీ సరిపోతుందండి. కొంచెం పలుకుగా ఉండాలి, మరీ మెత్తగా కాకుండా. కుక్కర్లో వేసామనుకోండి మనకి మరీ మెత్తగా అయిపోతుంది ఒక విజిల్కే. అందుకని ఇలా ఉడకపెట్టుకున్నామనుకోండి చక్కగా ఉడికిపోతుందనమాట. ఉడికింది. స్టవ్ అయితే ఇంక దాన్ని ఆఫ్ చేసేసుకున్నాము. ఇప్పుడు కడాయిలో 2 టేబుల్ స్పూన్లు నూనె తీసుకున్నాము. దాంట్లో ఒక 4 టేబుల్ స్పూన్ల దాకా పల్లీలు వేసుకున్నప్పుడు మనం ఏంటంటే స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకున్నాం అనుకోండి చక్కగా లోపల దాకా మంచి క్రిస్పీగా ఫ్రై అవుతాయి అనమాట. తినేటప్పుడు బాగుంటుంది. పల్లీలు ఇలా మనకి కొంచెం పగిలిన తర్వాత వేగినాయండి. హాఫ్ వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ మినపప్పు కూడా వేసుకుందాము. రెండు కలిపి మనకి కరెక్ట్గా ఈక్వల్గా ఫ్రై అయిపోతాయి అనమాట. పల్లీలకు కొంచెం టైం తీసుకుంటుంది కాబట్టి ముందు పల్లీలు వేపుకుందాము. తర్వాత సగం వేగిన తర్వాత మినపప్పు వేసుకుందాము. ఒక అర టీ స్పూన్ దాకా ఆవాలు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర, కొంచెం పసుపు వేసుకుందామండి. ఇవన్నీ మనకి చక్కగా వేగిపోవాలన్నమాట. చూసారు కదా, మనకి చక్కగా వేగినాయి అనమాట మినపప్పు అన్నీను. కొంచెం ఇంగువ వేసుకుందాం ఇప్పుడు. ఇంగువ వేసుకోవటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి recipe కి. 2 పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టుకున్నాము, పచ్చిమిర్చి వేసుకుందాము. తర్వాత 1 టీ స్పూన్ అల్లం ముక్కలు సన్నగా తరిగినవి అవి కూడా వేసేసుకుందాం. దీనిలో కారం వచ్చి పచ్చిమిర్చి కారము, తర్వాత కొంచెం మిరియాల పొడి వేసుకున్నాం అనమాట. దానికి తగినట్టుగా మీరు కారాన్ని అడ్జస్ట్ చేసుకోండి. కొంచెం కారంగా ఉంటే బాగుంటుంది, మరీ చప్పగా కాకుండా. ఇవి వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా ఇలా పొడవుగా కట్ చేసుకున్నాము, దాన్ని కూడా వేసుకుందామండి చిలికల్లాగాను. సన్నగా తరిగిన కరివేపాకు కొంచెం, ఉల్లిపాయలు మనకి మరీ మెత్తబడిపోకూడదండి. కొంచెం మనకి కరకరలాడుతూ ఉంటే తినేటప్పుడు బాగుంటుందన్నమాట. ఇది ఇలా వేగనిద్దాము. ఇప్పుడు మిక్సింగ్ బౌల్లో వచ్చి ఒక కప్పు అటుకులు తీసుకున్నాము. ఇవి ముద్దటుకులండి. దీనికి ముద్దటుకులు కానీ మీడియం అటుకులు కానీ ఏదైనా కానీ తీసుకోవచ్చు. పల్చగా ఉన్నవి అసలు తీసుకోవద్దు, మనం కడిగే లోపలే మెత్తబడిపోతాయి అనమాట. మంచిగా కడిగేసుకున్న తర్వాత ఒక 2-3 టేబుల్ స్పూన్లు మాత్రం నీళ్లు పోసి దీన్ని నానబెట్టుకుందామండి, సరిపోతుంది. ఒక్క నిమిషం పాటు నానితే చాలా, ఎక్కువ అవసరం లేదు. ఈలోగా మనం తాలింపు చూద్దామండి. చక్కగా వేగినాయి అనమాట ఉల్లిపాయ ముక్కలు. ఇలా ఉంటే చాలు మనకి. ఇంకా ఇక్కడ ఒక మీడియం సైజ్ క్యారెట్ నేను తురిమి వేసానండి. ఆ క్లిప్పింగ్ అయితే మిస్ అయింది, వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. క్యారెట్ వేసిన తర్వాత మనకి ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన పని లేదండి. క్యారెట్ వేసుకుని కలుపుకున్న వెంటనే మనం ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న పెసరపప్పు కూడా వేసేసుకుందాము. వేసి ఒకసారి మొత్తం మంచిగా కలుపుకుందామండి. ఈలోగా అటుకులు కూడా మనకి నానిపోయినాయి అనమాట. చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చేసి అటుకులు కూడా వేసేసుకుందాము. చాలా క్విక్గా అయిపోతుందనమాట. నోటికి ఏమి తినాలనిపించినప్పుడు కానివ్వండి, లేదంటే మనకి వంట చేసుకునే అంత టైం లేనప్పుడు కానివ్వండి, క్విక్గా అయిపోయి ఒక మంచి healthy recipe అనమాట. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక పావు టీ స్పూన్ దాకా మిరియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ వచ్చి నేను కొబ్బరి పొడి వేసానండి. ఎండు కొబ్బరి పొడి అనమాట. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉందనుకోండి, దాన్ని తురిమి వేసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఈరోజు నా దగ్గర పచ్చి కొబ్బరి లేదనమాట, అందుకని నేను ఎండు కొబ్బరి పొడి వేసాను. ఇది కూడా టేస్ట్ బాగుంటుందన్నమాట. కొబ్బరి పొడి వేసుకోవటం వల్ల దీని టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది, అందుకని నేను కొబ్బరి పొడి వేసానండి. పచ్చి కొబ్బరి ఉందనుకోండి, మీరు పచ్చి కొబ్బరే యూజ్ చేసుకోండి. ఇలా మొత్తం ఒకసారి మంచిగా కలిపేసుకుందాము. కలిపి ఒక నిమిషం పాటు కుక్ చేసుకుందామండి. అటుకులు వేసాం కాబట్టి చక్కగా వేడెక్కుతాయి అన్నమాట. మంచిగా కుక్ అవుతుంది. సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసుకుందాం. అంతేనండి, మొత్తం మంచిగా కలిపేసుకుని స్టవ్ అయితే ఇంకా ఆఫ్ చేసేసుకుందాము. రెడీ అయిపోయిందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.